మంగళానాం శాసనపరైర్ముదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం.
ఆయన కోరుకుంటూ
చల్లగా చూడడం అంటే ఫ్రిడ్జ్లో పెట్టడం కాదు తల్లి, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం అనుకున్నారు. చల్లగా చూడడం అంటే ఈ మధ్యకాలంలో చాలా మందికి ఫ్యాషన్ అయిపోయింది. ఏమనంటే తాళిబొట్టు తీయాలి, ఫ్రిడ్జ్లోనో లేదంటే బీరువాలోనో పెట్టాలనే ఉద్దేశంలో ఉంటారు చాలా మంది. అది చాలా తప్పు అని చెప్తుంది శాస్త్రం. స్త్రీమూర్తి తనలో సాక్షాత్ అమ్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరితవ్యాన్ని ప్రమాణం చేస్తారు కదా. మీ తండ్రి గారు కూడా అలాగే సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపుని అల్లుడికి ఇచ్చినప్పుడు మరి అల్లుడు కూడా క్షేమంగా ఉండాలి కదా. అల్లుడు క్షేమంగా ఉండాలంటే మీరు తావాలి. మీరేం చేస్తున్నారు ఈ కాలంలో? మంగళసూత్రం అంటే ఒక ఆట వస్తువు అయిపోయింది చాలా మందికి. మీరు పెద్దవాళ్ళని అడగండి, అప్పటి కాలంలో వాళ్ళ తేజస్సు వాళ్ళ వైభోగం ఎలా పెరిగిందని. ఆ మంగళసూత్రంలో పవిత్రత నేను చెప్తా వినండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అమ్మవారి మంత్రం అండి. అమ్మవారండి సాక్షాత్ తాళిబొట్టు. చాలా మంది ఏం చేస్తారు, తాళిబొట్టు పైన పైన షోకేస్ లాగా వేసుకుంటారు, లేదా తీసి బయట పెట్టేస్తారు బయటికి పోయినప్పుడు, ఇంటికి పోయినప్పుడు. అలా చేయకూడదు. మంగళసూత్రం ఎప్పుడూ కూడా రెండు మన గుండెకి కరెక్ట్గా మధ్య భాగంలో ఉండాలి. మీరు తిరుమల వెంకటేశ్వర స్వామికి వెళ్తుంటారు, ఎవరెవరు వెళ్తారు ఒకసారి తిరుపతి చేయెత్తండి ఒకసారి. ఏ సార్ ఎవరు వెళ్ళారా తిరుపతికి? అయ్యో 100 మందిలో 10 మంది కూడా వెళ్ళారా? అయ్యో చాలా కష్టమే ఉన్నట్టుంది కదా ఇది. తిరుపతి వెళ్ళినప్పుడు స్వామివారి గుండెల మీద ఇద్దరు ఉంటారు. ఎవరు వాళ్ళు? వినబడలేదు నాకు. శ్రీదేవి భూదేవి ఉంటారు కదా. మరి అటువంటిప్పుడు అది ఏ నివాసం అవుతుంది? అది శ్రీ నివాసము అవుతుందంటే మీ యొక్క స్త్రీమూర్తుల యొక్క స్థిరత్వం అనేది హృదయం దగ్గర ఉంటుంది. అమ్మవారి యొక్క తత్వం మీ శరీరంలో ప్రవేశించినట్టే. మంగళసూత్రాన్ని మీరు తీసి ఫ్రిడ్జ్లోనో బీరువాలోనో ఏదో షోకేస్ కోసమో వాడితే మాత్రం అది ఎప్పుడు కూడా ఫలితం ఇయ్యదు అని చెప్తుంది శాస్త్రం. ముఖ్యంగా తాళిబొట్టు ధరించడం ద్వారా మీ మీద చెడు దృష్టి పడకుండా ఉంటుంది అని కూడా చెప్తుంది. అంటే ఎలాగంటే స్త్రీకి తొందరగా ఆకర్షణ శక్తి అనేది ఉంటుంది. కాబట్టి మీ యొక్క మీద చెడు దృష్టి రాకుండా ఉండాలి అంటే మీ మీద మీకు కాళ్ళకి మెట్టెలు ఉండాలి, మెడలో పెళ్ళి అయితే తాళిబొట్టు ఉండాలి, కాళ్ళకి మెట్టెలు ఉండాలి, నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. మనం ఎన్ని మేకప్ వేసుకుని అందం రాదంట. హరిద్రా బింబేతి లక్ష్మి, హరిద్రం వాడేయాలి. పసుపు కొద్ది పసుపు పెట్టుకొని మనం మకాన్ని పెట్టుకుని స్నానం చేసే రోజులే పోయినాయి ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే. పసుపు పెట్టుకొని స్నానం చేసి రెండు కనుబొమ్మల మధ్యలో బొట్టు పెట్టుకొని మెడలో తాళిబొట్టు ధరిస్తే మీ యొక్క తేజస్సు శ్రేయస్సు ఎంత అభివృద్ధి అవుతుందో మీరు చూడవచ్చును. సరే, మీరు ఉద్యోగానికి వెళ్ళాలి, పంతులు గారు నేను ఉద్యోగానికి వెళ్ళాలి, మా కంపెనీలో ఇది నియమం అంటే 1 గ్రామ్ గోల్డ్తో చిన్న తాళిబొట్టు చేయించుకోండి. ఇప్పుడు కాలంలో సువర్ణాన్ని ఎన్నో విధాలుగా మార్చుకోవచ్చు మనం. పెద్ద తాళిబొట్టు వేసుకొని పోతే ఎవరేమనరు, సహజంగా ఉంటుంది. కానీ దాన్ని ఇక మనం అన్నింటినీ మనం మన వృత్తి రూపేణ సంస్థిత కదా, మన వృత్తి ముఖ్యం, మన ప్రవృత్తి ముఖ్యం. కాబట్టి మంగళసూత్రాన్ని దయచేసి స్త్రీమూర్తిని చేజోడి జరుగుతున్నాను. మీ మీద చెడు దృష్టి పడకుండా ఉండాలంటే మీరు మంగళసూత్రాన్ని ధరించి ఉంటేనే మీ మీద చెడు దృష్టి రాకుండా ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచన్నా సరే మీరు ఖచ్చితంగా మంగళసూత్రాన్ని ధరించండి అని నీ మనసు. పెళ్ళైనప్పటి నుంచి మోక్షేచ అంటే నీ యొక్క భర్తతో కలిసి నువ్వు చివరి ఘట్టం వరకు కూడా ఆ మంగళసూత్రాన్ని తీయరాదు మెడలోకి. అది మహాపాపం తల్లి. ఆ తాళిబొట్టు కూడా ఎప్పుడు కూడా ఒళ్ళోనే వేసుకోవాలి, పైన వేసుకోవాలి, అందరికి కనబడే విధంగా వేసుకోకూడదు. మీరు పని చేస్తుంటారు ఇంట్లో, అనుకోకుండా ఏదైనా జరగాలని జరిగితే మళ్ళీ అదో మనసులో బాధ, మళ్ళీ పంతులు గారు ఏం చేయాలి, గ్రహాలు గ్రహస్థితులు అంటారు, మళ్ళీ అదో పెద్ద పంచాయతీ అయిపోతుంది. కాబట్టి మీరు చూడండి, ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా ఒకటి పసుపు తాళిబొట్టు అమ్మవారి లోపల వేస్తారు, అలంకార తాళిబొట్టు పైన వేస్తారు. ఈ సంవత్సరం ఎవరైనా అభిషేకానికి వెళ్ళండి, ఎక్కడ విజయవాడలో, అక్కడ చూడండి అమ్మవారికి పసుపుతో కూడినటువంటి తాడు లోపల వేస్తారు, సువర్ణమైనటువంటి తాడుని పైన వేస్తారు అమ్మవారికి. వెళ్ళండి, పొద్దున్నే 3 గంటలకు స్వామివారి సుప్రభాత సేవా సమయంలో అమ్మవారికి అభిషేకం జరుగుతుంది ప్రతి శుక్రవారం కూడా. అటువంటి సందర్భంలో పోయి చూడండి, మీకు అర్థమవుతుంది. ఎప్పుడు కూడా తాళిబొట్టు ఎందుకు మెడలో ఉండాలంటే స్త్రీ నిమంగాతో శ్రేయస్సు కలిగిస్తుంది. కాబట్టి మాతృమూర్తులు ఇప్పటి నుంచైనా సరే మంగళసూత్రాన్ని ధరించండి తండ్రి. మీకు మిమ్మల్ని చూస్తే చెడు దృష్టి రాకుండా ఉండాలి అంటే, మీ మీద దృష్టి పడకుండా ఉండాలంటే ఒక మంగళసూత్రం మాత్రమే కాపాడుతుంది తప్ప మిగతా ఏ ఇతరత్ర పూజలు కానీ ఏ వ్రతాలు కానీ మిమ్మల్ని ఫలించవు. అది మాత్రం సత్యంగా చెప్తాను. అమ్మవారి స్వరూపమే మీరు, మీరందరూ కూడా అమ్మవారి ప్రతి సృష్టి మీరు. అష్టాదశ శక్తి పీఠాలైనా అమ్మవార్లైనా మీ అందరికీ కూడా చేతులు జోడించి కోరుకున్నది అదే. మీరు మంగళ మీకు అదే శుభాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు మంగళసూత్రం.